Hi viewers, welcome to our channel. ఈరోజు వార్తలకు స్వాగతం. ఈ రోజు కనుక మనం చూసుకుంటే నెట్టింట ఒక వీడియో అయితే చాలా వైరల్ గా మారింది. ఒక ఇండియాకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి జీవనోపాధి కోసం సౌదీ అరేబియాకి వెళ్ళడం జరిగింది. సో తను సౌదీ అరేబియాకి వెళ్ళిన తరుణంలో తను ఇంకొక సూడాన్ పౌరుడితో కలిసి కారులో అయితే క్యాబ్ బుక్ చేసుకొని ఎయిర్పోర్ట్ నుండి దారిలో వెళ్తుండగా నిర్జరితమైన ఒక ప్రదేశానికి అయితే వీళ్ళు చేరుకోవడం జరిగింది. అంటే ఆ విధంగా ప్రయాణం చేసి వారైతే ఒక గ్రామానికి చేరుకోవాల్సి ఉండే. ఆ చేరుకోవాల్సిన సమయంలో అనుకోకుండా కారులో పెట్రోల్ అయిపోవడం, ఆ ఎడారి ప్రాంతంలో సుమారుగా ఒక 100 కిలోమీటర్ల మేర మరొక వెహికల్ లేకపోవడం, అదే గ్రామం కూడా లేకపోవడం, అదేవిధంగా ఫోన్లో ఉన్నటువంటి ఛార్జింగ్ అయిపోవడం, GPS signal loss అవ్వడం, 4 రోజులుగా అదే ఎండలో మగ్గిపోవడం వల్ల సూడాన్ పౌరుడు మరియు మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కరీంనగర్కు చెందిన వ్యక్తి కూడా మరణించడం జరిగింది. ఎడారి ఎండలో వీళ్ళు చిక్కుకున్నాక కారులో కూర్చుంటే ఫ్యూయల్ అయిపోయింది. ఆ కారు ఇక దిగి నడవడం తప్ప వేరే దారి లేకపోవడంతో ఈ సూడాన్ పౌరుడు మరియు మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి షాజాద్ ఖాన్ అనే కరీంనగర్ యువకుడు ఇద్దరు కలిసి GPS ఏదైతే ఫోన్ లో GPS ఏదైతే ఉంటుందో ఆ GPS ను పట్టుకొని సమీప ప్రాంతానికి చేరుకోవచ్చని అయితే ప్రయత్నించడం జరిగింది. కానీ వారిద్దరు ఎంత ప్రయత్నించినప్పటికీ ఆ సుదీర్ఘమైన ఎడారి ప్రాంతంలో ఆ ప్రాంతాన్ని అంటే ఖాళీ క్వార్టర్ లేదా అరబ్ ఖలీద్ అని అయితే ఆ ప్రాంతాలను పిలుస్తుంటారు. అలాంటి ప్రాంతంలో చిక్కుకోవడంతో చుట్టూ ఎటు చూసిన ఎడారి తప్ప తాగడానికి మంచినీళ్ళు కానీ తినడానికి ఫలాలున్న చెట్లు కూడా లేని ప్రాంతం అది. అలాంటి ప్రాంతంలో చిక్కుకోవడంతో 4 రోజులుగా విఫల ప్రయత్నాలు చేసినప్పటికీ ఎడారి నుంచి బయటపడడానికి చివరికి నిరాశ మిగిలింది. తీవ్రమైన ఎండ ఉష్ణోగ్రతలతో బాడీ డిహైడ్రేషన్ కి గురైపోయి ఆ సౌదీ పౌరుడు మరియు మన తెలంగాణకు చెందినటువంటి ఈ షాజాద్ ఖాన్ అనే యువకుడు కూడా మరణించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇలాంటి ఎక్కువ డబ్బు సంపాదించవచ్చు అని చెప్పేసి ఇలాంటి అరబ్ దేశాలకు వెళ్ళి అక్కడ సరైన తిండి లేక, లేకపోతే ఇలాంటి పరిస్థితులలో చిక్కుకొని సరైన వసతులు లేనటువంటి ఎడారి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ రేకుల షెడ్లలో మగ్గుతూ తినడానికి సరైన టైంకి నీళ్ళు లేక, తిండి లేక, సరైన నీళ్ళ సదుపాయం అందుబాటులో లేక మగ్గిపోతూ చనిపోతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ విధంగా వేరే దేశాలకు, ఎడారి దేశాలకు పోయి కష్టపడి ప్రాణాలు పోగొట్టుకోవడం కన్నా మన దేశంలోనే కష్టపడి పని చేసుకొని ఎంతో కొంత సంపాదించుకోవడం బెటర్ అన్నది అయితే ఇప్పుడు బెటర్ అన్నట్టుగా ప్రజలైతే అభిప్రాయపడుతున్నారు.